Hi all, welcome back to my channel. ముందుగా అందరికీ నిర్జల ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు ఉపవాసం చేస్తే వాటి ఫలితం అన్ని ఇరవై నాలుగు ఏకాదశుల ఫలితాన్ని ఇస్తుంది అని పద్మపురాణం, భవిష్య పురాణం వంటి గ్రంథాలలో ఈ నిర్జల ఏకాదశి యొక్క విశిష్టత గురించి చెప్పబడి ఉంది. నిర్జల అంటే నీరు కూడా తీసుకోకుండా చేయవలసిన ఉపవాసం. దీనిని ధర్మరాజు, భీముడే మొదటిసారిగా ఈ ఏకాదశిని పాటించారు అని పురాణాలు చెప్తున్నాయి. విష్ణువు భక్తులైన పాండవులు అన్ని ఏకాదశులను పాటించేవారు. కానీ భీముడు మాత్రం చేయలేకపోయేవాడు. చివరికి ఒకరోజు మహర్షి వ్యాసుడు భీముణ్ణి శాసించాడంట. నీకు ఒక్కరోజు ఉపవాసం చేయడం సాధ్యమైతే నీ జీవితంలో ఒక్కసారి అయినా నీళ్లు కూడా తాగకుండా ఉపవాసం చెయ్యి, అదే నిర్జల ఏకాదశి రోజు అని. ఇది మిగతా అన్ని ఏకాదశుల ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పారంట. అప్పుడు భీముడు దీనిని సవాలుగా తీసుకొని భీముడు ఈ నిర్జల ఏకాదశి రోజు నీళ్లు కూడా తాగకుండా ఉన్నారంట. ఈరోజు భగవంతుడి నామస్మరణ, జపం, ధ్యానం చేస్తే అన్ని పాపాలు పోతాయని నమ్ముతారు. పుణ్య ఫలితాలు కూడా వస్తాయని నమ్ముతారు. Thank you.